revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేయాలని ముందుగా కోరుకున్న వ్యక్తి మీరు. మీరు ఎలా అనిపిస్తుంది?
ఎట్ట అనిపిస్తుందండి? నా ముఖం చూస్తే తెలవట్లేదు, ఎట్ట అనిపిస్తుంది? ఇంకేం
అంటే మొన్న ప్రచారంలో కూడా మీరు డాన్స్ లో చేశారు. ఈసారి ఆయన ప్రమాణ స్వీకారానికి మీరు ఏం చేయబోతున్నారు?
దండం పెడతా, చేతులు ఊపుతా, మీరు ధ్యానం చేయమని చేస్తా ప్రేక్షకుల కోరికపై.
అంటే చాలా మంది మీ గురించి అంటే ఇక్కడే ముందు ఒక రోజు ముందుగా వచ్చి ఇక్కడ పడుకుంటారు, ఏర్పాట్లు చూస్తారన్నారు, దానికి తగ్గట్టుగా అవును.
వచ్చే కదా రేపు, అది వచ్చే కదా ఒకరోజు, రేపంటే ఇవాళ వచ్చే కదా, ఇక్కడే పడుకుంటా, ఇక్కడే పడుకుంటా.
అంటే ఎలా ఉందండి, ఎలా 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 అనిపిస్తుంది ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ముందుగా తెలిసిన వ్యక్తి మీరే?
దసరా, దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఒకే రోజు వస్తే ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉంటారో అలా ఉంది మాకు ఈరోజు. ఈ రోజు రేపు రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయటం అంత కిక్ ఉంది మాకు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారానికి ఎంత ఎదురు చూస్తున్నారో revanth reddy గారి ప్రమాణ స్వీకారం కూడా అంత ఎదురు చూస్తున్నారు అనుకోవచ్చు మీరు?
revanth reddy గారు ముఖ్యమంత్రి కావాలని, మా నాయకుడు అవ్వాలని ఆశ, నా శ్వాస ధ్యాస ఎన్నో రోజు రెండు ఆయన పీసీసీ అయిన దగ్గర నుండి నిజంగా చెప్తున్నా, బై గాడ్ లాస్ట్ టైం కానీ మేము అధికారంలోకి వచ్చి ఉంటే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకునేవాడిని. నేను నిజాయితీ గల కాంగ్రెస్ వాదిని. Last time captain Uttam Kumar Reddy గారి నాయకత్వంలో పోయాం మేము. అలాగే మిస్ అయ్యాం మేము. మనకు అద్భుతంగా పనిచేసారు, అప్పుడు కూడా అద్భుతంగా చేసాం, కానీ ఇది మిస్ అయ్యాం. ఈసారి రేవంత్ అన్న నాయకత్వంలో పోయాం, సక్సెస్ అయింది. ఇప్పుడు ఒకసారి ఓడిపోయినంత మాత్రం ఆయన కరెక్ట్ కాదు, గెలిచినంత కాదు, అందరం పోరాడాం ఆ రోజు. ఆసారి మేము ఏం చేయలేకపోయినా ఈసారి revanth reddy గారు నాయకత్వంలో మాకు ఏమైంది కాబట్టి revanth reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం ఆయన అవుతారు అని ముందు నుంచి నాకు నమ్మకం, అయ్యారు. ఎంతో సంతోషంగా ఉంది అంతే.
అంటే ఇక్కడ మీరు ముందు చాలా మంది అనుకున్నారు కొంత అసంతృప్తి వాదులు అయితే ఉన్నారు, దానికి ఏమన్నా అడ్డుపడే అవకాశం ఉంటుందని చాలా మంది అనుకున్నారు. దానికి తగ్గట్టుగానే కొన్ని నాటకీయ పరిణామాలు జరిగినాయి. ఎందు గురించి అంటారు?
సార్, నా కొడుకు మీ కొడుకు అంటే ఎవరు నమ్ముతారా సార్? ఏం మాటలు ఉన్నాయి ఇవన్నీ, వదిలే, ఊరికే టైం పాస్ మాట్లాడడం.